అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక సరదా వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఐస్ క్రీమ్ గురించి పరిచయం చేస్తాను. క్రాన్బెర్రీ ఈ షాప్ ఉందండి. కేవలం ఐదారు మాసాలే పనిచేస్తుంది. ఏప్రిల్ తొమ్మిదిన ప్రారంభమైంది ఈ సంవత్సరంలో. ఉదయం పదకొండున్నర నుంచి సాయంత్రం తొమ్మిదిన్నర దాకా ఉంటుంది. ఒక అరగంట సేపు లైన్లో ఉంటే కానీ నోరూరించే ఐస్ క్రీమ్ మనకి లభించదు. జనం ఎక్కువగా ఉంటూ ఉంటారు. మనకు మళ్ళీ తోసుకుని లోపలికి వెళ్ళాం, వన్ బై వన్ లైన్లో ఉండి వెళ్ళాల. ఈ క్రాన్బెర్రీ మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఇల్లు ఇక్కడ మనం చూడవచ్చు. అందమైన ఇళ్ళ నిర్మాణం ఇక్కడ మనం చూడవచ్చు. దాదాపు మూడు నాలుగు వందల సంవత్సరాలు పైబడి. ఈ మెనూ చూడండి, welcome to Gill and Berets ice cream shop. అక్కడికి వెళ్ళటానికి వెళ్ళే రహదారులు, ఈ పచ్చిక మైదానాలు, అందమైన భవంతులు, మంచి వాతావరణం. మనం ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు ఐస్ క్రీమ్ లేనిదే మనకు ఆ ఫంక్షన్ పూర్తవదు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఐస్ క్రీమ్ అంటే ఇష్టం. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా కాసేపు అది లేదని మర్చిపోయి ఐస్ క్రీము లొట్టలు వేసుకుని మరీ తింటారు. పద్దెనిమిది వందల నలభై రెండులో ఈ షాపు పెట్టిన హౌస్ నిర్మాణం జరిగింది. షాపుకి చాలా ప్రఖ్యాతులు వచ్చింది. ఇక్కడ.